Hi అండి, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ snack recipe అండి. పల్లీలతోటి ఇంట్లో ఉండే వాటితోటి చాలా ఈజీగా బయట చాట్ బండి దగ్గర అలాంటి చాట్ తినకుండా హెల్తీగా ఇంట్లోనే మనము ఈ recipe ని రెడీ చేసేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా పిల్లలకైనా పెద్దలకైనా సరే ఎవరైనా సరే ఈ recipe ని హ్యాపీగా తినేసేయచ్చు. అండ్ అంతే పోషక విలువలు కలిగిన ఈ recipe ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దామా. మరి ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పల్లీలండి ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ కానీ ఒక 3 గంటలు కానీ మీ వీలుని బట్టి, మీకు టైం ఉంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోండి, టైం లేకపోతే ఒక 3 అవర్స్ సోక్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి, 3 గంటల తర్వాత ఎంత బాగా నానివో పల్లీలు, ఎంత బాగా నాని బాగా ఉబ్బినవి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినవో. వీటిని ఇప్పుడు ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వాటర్ అంతా రిమూవ్ చేసేసుకొని ఈ పల్లీలు మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక 3/4 కప్పు వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, 3/4 కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి 2 to 3 whistles రావాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే 3 గంటలే నాననివి కదా, సో అందుకే 2 to 3 whistles రాణించుకోండి. ఆ తర్వాత మొత్తం కూల్ చేసుకున్న తర్వాత లిడ్ రిమూవ్, విజిల్ రిమూవ్ చేసేసుకొని చూడండి ఎంత బాగా మనకి కుక్ అయినవో. వాటర్ కూడా స్ట్రెయిన్ చేసేసుకొని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా కుక్ అయినవో పల్లీలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 or 2 table spoon oil వేసేసుకొని, దీనికి ఆయిల్ కొంచెమే పడుతుందండి. ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం ఇంగువ, అదేవిధంగా కరివేపాకు ఒక రెమ్మ, కొంచెం నేను ఇక్కడ రెడ్ మిర్చి వాడుతున్నాను, పచ్చిమిర్చి కూడా వాడుతున్నాను. సో అందుకే ఎండుమిర్చి కొంచెమే వేసుకున్నాను అనమాట. కారం మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పచ్చిమిరకాయలండి ఆ వేడి మీద సరిపోతాయి, మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కుక్ చేసుకున్న పల్లీలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, సన్నగా గ్రేట్ చేసుకున్న క్యారెట్, గరం మసాలా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వరుసగా వన్ బై వన్ ఒక 2 టేబుల్ స్పూన్ల టమాటా ముక్కలు ఇవన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని చాట్ మసాలా ఉండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని వరుసగా ఇప్పుడు హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకోండి. కొంచెం వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. మొత్తం యాడ్ చేసేసుకొని ఈవెన్గా కలుపుకొని కొంచెం లెమన్ కనుక స్క్వీజ్ చేసుకున్నామంటే చట్పటా చాట్ రెడీ అండి. ఎంత బాగుంటుందంటే ఈ recipe మీరు ఒక్కసారి రెడీ చేసి ప్రిపేర్ చేసి మీ పిల్లలకు పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. బయట చాట్ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు తీసుకోరనమాట. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా subscribe చేయండి. సో లేట్ ఎందుకు, ఈరోజే ఈ recipe మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you.